హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు జపాలి మందిరంకి వచ్చాము. ఇక్కడ అన్నీ చూపిస్తాను మీకు. జపాలి కొంచెం దూరం స్టెప్స్ ఉంటాయి, నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి గుడికి ఆపోజిట్లో బేడి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసినట్టు ఉంటుంది, మీరు గమనించండి. త్రేతాయుగంలో రామభద్రుడికి సేవ చేసిన హనుమంతుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామినే రాముడిగా భావించి కనులార స్వామి వారిని వీక్షిస్తూ స్వామి వారికి సేవ చేస్తున్నాడు అన్నట్టుగా ఉంటుంది అక్కడ చూడండి. భగవంతుడికి భక్తుడు ఎప్పుడూ ఒక మెట్టు పైనే అనే మాటకు నిదర్శనంగా వెంకన్న ఆలయం కంటే హనుమ ఆలయం ఎత్తులో ఉంటుంది. ఇక్కడ మామూలు ఫొటోస్ పాటు తీసుకుంటూ ఉంటారు, చూడారు మీరు. ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు. చాలా ఎత్తుగా ఉంటుంది, దండం పెడుతున్నట్టు. ఈ 7 కొండల్లో ఒక కొండ పేరు మాత్రం హనుమంతుడి అమ్మవారైనటువంటి అంజనాదేవి పేరు అంజనా దేవి. తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమ జన్మించిన ప్రదేశమే జపాలి తీర్థం ఉన్న ప్రదేశం. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకి వెళ్ళే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం బస చేసినట్టు మరో కథనం ఉంది. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతమ్మ తీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమట ఒకటి ఉంటాయి. ప్రస్తుతానికైతే అక్కడికి నేను వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను నేను. శ్రీవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత బేడి ఆంజనేయ స్వామి కూడా వారికి నైవేద్యం సమర్పణ జరుగుతుంది. స్థల పురాణం చెబుతోంది. శ్రీవారి ఆలయం ఎదురుగా ఉండే బేడి ఆంజనేయ స్వామి కోత వేటిల దూరంలో ఉండే జపాలి తీర్థం మారుతి మనోడే అనే స్థల పురాణాలు కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఇక్కడే జన్మించినట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి అని టీటీడీ ఎప్పుడుండో చెప్తుంది. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఏజ్ ఉంటుందో దీనికి, చాలా పెద్దదిగా ఉంది. తిరుపతి లోకల్ అయినా నాన్ లోకల్ అయినా మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, అవుట్ స్టేషన్ అయినా, తిరువణ్ణామలై అయినా, కంచి, ఏ గుళ్ళు తిరగాలన్నా kushi Travels నేను కార్స్ ప్రొవైడ్ చేస్తాను. నా డ్రైవర్ కూడా వస్తాను. వెహికల్స్ ఉన్నాయండి, కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. kushi Travels Tirupati, తిరుపతికి వచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇవి సోమవారం అర్చనకు ఉపయోగించే తోమాలలో ఇక్కడ అమ్ముతారు. పక్కన కొట్లు ఉంటాయి. జపాలి ఆలయానికి ముందరే సింధూరం, జెండాలు అన్నీ అమ్ముతారు, తీసుకోవచ్చు. ఇటు పక్కనే కోనేరు ఉంటుంది. ఇది స్వామివారి కోనేరు. వాటర్ ఎప్పుడు ఉంటాయి. ఆ కోనేరు పైకి వెళ్ళాలంటే సీతమ్మ తీర్థం ఉంటుంది.
చిన్న చిన్న గదలు అన్నీ అమ్ముతున్నారు. సింధూరంతో స్వామివారి రూపంలాగా కనిపిస్తుంది చూడండి. ఇది కొబ్బరికాయ కొట్టు స్థలము. నేరుగా ఉన్నదే జపాలి మందిరము, ఆంజనేయ స్వామి మందిరం. ఇది చాలా బాగుంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి. నాలుగు స్తంభాల పైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కున్నారు. పైన చిన్న ఆంజనేయ స్వామి సంజీవ పర్వతాన్ని మోస్తున్నట్టు ఒక ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ శివలింగం చూడండి, బాగుంటుంది. చిన్న నంది, చిన్న శివలింగము, చిన్న శివలింగము, చిన్న నంది. ఇంతే ఫ్రెండ్స్ జపాలి. ఓకే ఫ్రెండ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే.